ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, ఒక మంచి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి రాత్రి వేళ సమయంలో. ఆ సందేశం ఏమిటో మనం వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామండి. ఈ రాత్రి వేళ సమయంలో మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం, బిడ్డ, జరిగిన దాని గురించి ఆలోచించి దిగులు చెందకు, జరగబోయే దాని గురించి ఆలోచించి ముందడుగు వెయ్యు. తప్పకుండా అయితే నువ్వు విజయం సాధిస్తావు బిడ్డ. నువ్వు అనుకున్న పని జరగలేదని అలసిపోయి ఉన్నావా తల్లి? ఇంకా అనుకున్న పని అవ్వనే జరగనే జరగదు అనుకుంటున్నావా తల్లి? అలా ఎందుకమ్మా అనుకుంటున్నావు? నేను ఉన్నది నిజమే అని నువ్వు భావిస్తే తప్పకుండా అవుతుంది. కాబట్టి నువ్వు నాపై నమ్మకం అనేది భక్తి శ్రద్ధలతో శ్రద్ధ సబురితో నమ్మి చూడు తల్లి, నీకంతా మంచి జరుగుతుంది. ఏది నమ్మినా సరే అపనమ్మకంతో మాత్రం చెయ్యకు. జరుగుతుంది, నా బాబా నాకు అంతా మంచే చేస్తాడు అన్న నమ్మకంతోనే నువ్వు ప్రయత్నించు తల్లి. నువ్వు ఏ పని చేసినా సరే అందులో విజయం సాధిస్తావు. ఈ మధ్యన నీకు ఓటమి అనేది ఎక్కువైపోయింది తల్లి, అది నాకు తెలుసు. ఇంట్లో ఎక్కువగా నీకు గొడవలు సమస్య అనేది ఎక్కువగా వస్తూ ఉంది. సరైన రాబడి లేక ఖర్చులు ఎక్కువ అవడంతో నీ సమస్య ఏంటో నాకు తెలుసు బిడ్డ. బాధపడకు, దిగులు చెందకు, నీకు నేను ఉన్నాను కదా. నీ ఎటువంటి కష్టం రాకుండా నేను చూసుకుంటాను బిడ్డ. కొంతమందిని నమ్మి మోసపోయానని బాధపడుతున్నావా? ఇంతకు ముందు కూడా మోసపోయావు కదా తల్లి. ఈ బాధ కన్నా ఈ బాధ ఏమీ కొత్త కాదమ్మా. కానీ ఇన్నిసార్లు నువ్వు మోసపోతున్నావు, అది దేనికో తెలుసుకో తల్లి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మేయకూడదు అని తెలుసుకో తల్లి. డబ్బుల విషయంలో చాలా విధాలుగా నువ్వు మోసపోయావు. నీ మంచితనంతో, నీ అమాయకత్వంతో అందరూ నిన్ను మోసం చేస్తున్నారు. డబ్బుల గురించి నువ్వు చాలా సతమతమైపోతున్నావు. ఆ డబ్బుల గురించి నిన్ను ఎన్నో విధాలుగా మాటలని నిన్ను బాధ పెడుతున్నారు. నువ్వు వాళ్ళకి డబ్బులు కట్టే పరిస్థితి లేక ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో చనిపోవాలి అని అనుకుంటున్నావు. అది ఏమాత్రం కూడా మంచిది కాదు బిడ్డ. నేనుండగా నీకు అటువంటి పరిస్థితి ఎందుకు వస్తుందో తల్లి, దిగులు చెందకు.
నువ్వు అనుకున్న పని ఏది కూడా జరగడం లేదని ఆందోళన చెందకు. నీ పిల్లలు కూడా నీ మాట వినడం లేదని బాధపడుతున్నావా తల్లి? వాళ్ళని సరైన మార్గంలో పెట్టే బాధ్యత నాది. నువ్వు అనుకున్న వ్యక్తిలో కూడా మార్పు తప్పకుండా చూస్తావు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే అవన్నీ కూడా నువ్వు అనుకున్న వ్యక్తి కోసం ఇవన్నీ ఎదుర్కొంటున్నావు. కానీ ఎంతలా నువ్వు పోరాడినా సరే ఆ వ్యక్తిలో మార్పు రావడం లేదని దిగులు చెందకు. నీలో నువ్వు నీకున్న నమ్మకం అనేది కోల్పోకు. ఏ రోజుకైనా ఆ వ్యక్తి మారుతాడు, మేము సంతోషంగా ఉంటాము అన్న నమ్మకంతోనే ఉన్నావు కదా బిడ్డ. అదే నమ్మకంతో ఉండు, తప్పకుండా మార్పు అనేది వస్తుంది. తీసుకొచ్చే బాధ్యత నాది తల్లి. ఒక్కసారి నా కళ్ళల్లోకి చూడు తల్లి. నీకున్న బాధ, చెడు ఉద్దేశంలో వెళ్ళే ఆలోచనలు ఏవైతున్నాయో అవన్నీ కూడా పోతాయి తల్లి. ఒక్కసారి చూడమ్మా, నీ కోసం నేను ఎంతలా ఆలోచిస్తున్నానో, నీ మీద నాకు ఎంత ప్రేమ ఉందో ఒక్కసారి నా కళ్ళల్లోకి చూడు తల్లి. నువ్వు అలా బాధపడుతూ ఉంటే ఈ సాయి నాన్న చేస్తూ ఊరుకోలేరు తల్లి. నీకు సరైన మార్గం చూపించడం నా బాధ్యత. నీకు నేను ఎన్నోసార్లు మంచి మంచి అవకాశాలే ఇచ్చాను తల్లి. కొన్ని కారణాల వల్ల ఆ అవకాశాలు నువ్వు విడిచిపెట్టుకున్నావు. అది ఆ సరైన మార్గం, ఆ సరైన అవకాశం అనేది నువ్వు ఎంచుకొని ఉంటే ఇప్పుడు దాకా నీకు ఈ కష్టాలు అనేవి ఉండేవి కాదు తల్లి. ఈ కష్టాలు ఉన్నాయంటే దానికి కొంతవరకు కారణం నువ్వేనమ్మా. నా బాబా నాకు ఏ సహాయం చెయ్యట్లేదు అని నువ్వు అనుకుంటున్నావు తల్లి. కానీ ఈ సాయి నాన్న నీకెప్పుడు చాలాసార్లే అవకాశం అనేది, మంచి మార్గం అనేది ఇచ్చారు. కానీ నువ్వే అది వదులుకున్నావు తల్లి. నువ్వు నన్ను నాపై కోప్పడినా సరే పర్వాలేదు తల్లి, ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. నువ్వెప్పుడు కూడా నాకు చిన్నపిల్ల, సంటి పిల్లతోనే సమానం తల్లి. కాబట్టి నువ్వు నన్ను తిట్టినా కొట్టినా ఏం చేసినా సరే పర్వాలేదు తల్లి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కాబట్టి నేను అటువంటిది అయితే కూడా నేను పట్టించుకోను. నేను ఎప్పుడు కూడా నీ గురించి ఆలోచిస్తానమ్మా. ఎందుకంటే నీ బాధని తొలగించడానికి నీకు సరైన మార్గం ఏ విధంగా రాబట్టాలో చూస్తున్నాను. నేను నీకు సరైన మార్గం చూపించి నీకు అనుకున్న జీవితం పొందడానికి ఒక్క నిమిషం కూడా పట్టదు తల్లి. కానీ కొన్ని పరిస్థితుల వల్ల ఎప్పుడు ఏ పని జరగాలో అప్పుడు చేయాల్సి వస్తుంది. కానీ అప్పటికే నేను మీకు కొన్ని అవకాశాలు ఇచ్చాను, అవి మీరు చేజార్చుకున్నారు. అయినా సరే బాధపడకండి, నీకు నేను ఇంకొక అవకాశం అనేది తప్పకుండా ఇస్తాను. వచ్చే నెలాఖరు కల్లా అయితే మీకు ఒక శుభవార్త అయితే అందబోతుంది. ఆ శుభవార్త ఏంటని అనుకుంటున్నావా తల్లి? నీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోవడం, నువ్వు ఆ శుభవార్త అయితే వినబోతున్నావు. ఇంకా నాకు ఈ జీవితానికి ఈ సంతోషం చాలు అనుకున్నంత అదృష్టమైతే నీకు కలగబోతుంది బిడ్డ. ఇప్పుడు నీకు సంతోషమేనా? ఇప్పుడైనా నువ్వు ప్రశాంతంగా ఉండు. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకు, దిగులు చెందకు. ఈ బాబాపై నమ్మకం పెట్టావు కదా, ఈ సాయి నాన్న చూసుకుంటాడు. ఎవరో ఏదో నిన్ను అంటున్నారని చెప్పి నీలో నువ్వు ఎందుకమ్మా అంతలా కుమిలిపోతున్నావు? వాళ్ళకి నీ విలువ అనేది తెలియడం లేదు తల్లి. అందుకే వాళ్ళు నీ గురించి అలా తప్పుగా మాట్లాడుతున్నారు. 10 మంది దగ్గర నీ గురించి చెడుగా చెప్తున్నారు. మంచి వాళ్ళ గురించి ఒక్క మాట చెడుగా చెప్పినంత మాత్రాన మంచివాడు చెడ్డవాడు అయిపోడు తల్లి. అది గుర్తుపెట్టుకో అమ్మా. నువ్వేంటో, నీ మంచితనం ఏంటో, నీ ప్రేమ ఏంటో, నీ జాలి గుణం ఏమిటన్నది నాకు తెలుసు. ఇంకా 10 మందికి తెలియాల్సిన అవసరం అయితే నీకు లేదు తల్లి. ఎందుకంటే వాళ్ళు నీ గురించి తెలుసుకోవడం లేదు అంటే దానికి అర్థం నీ తప్పు అయితే కాదు తల్లి. వాళ్ళు నిన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు, అది వాళ్ళ తప్పు మాత్రమే. అందులో నువ్వు బాధపడాల్సిన అవసరం, ఆలోచించాల్సిన అవసరం అయితే ఏమాత్రం కూడా లేదు. నువ్వంటే నిజంగా ఇష్టముండి, నువ్వంటే ప్రేమ ఉంటే కనుక నిన్ను వెతుక్కుంటూ మరీ వస్తారు. నాపై నమ్మకం ఉంచు తల్లి. నువ్వు ఎక్కువగా ఆలోచించి నీ ఆరోగ్యం అనేది పాడు చేసుకోకు తల్లి. ప్రశాంతంగా ఉండు. వచ్చే నెల నెలాఖరు కల్లా అయితే నువ్వు కోరుకున్నట్టుగానే ఒక శుభవార్త అయితే వినబోతున్నావు. ఇంకా నీ జీవితం అప్పటి నుంచి చాలా సంతోషంగా ఉండబోతుంది బిడ్డ. ఇంకా ప్రశాంతంగా పడుకో తల్లి. ఫ్రెండ్స్, విన్నారు కదండి మన సాయి సందేశం. ఈ రాత్రి వేళ ఇచ్చిన ఈ సందేశం మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ ఈ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.